సుబ్రహ్మణ్య షష్ఠి నవంబర్ 25 రాత్రి 7:12కి ప్రారంభమవుతుంది. అలాగే 26 రాత్రి 7:43కి ముగుస్తుంది. తిథి ప్రకారం ఈ రోజు షష్ఠి మొదలైనప్పటికీ సూర్యోదయం నుంచి షష్ఠి అనేది జరుపుకుంటారు. కాబట్టి 26వ తారీఖు షష్ఠి. దానికి సంబంధించిన పూజా విధానము, ప్రసాదాలు ఇవన్నీ కూడా ఎలా చేయాలి ఏంటి అనేది మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఎవరికైతే వివాహం కాకపోవడము, పిల్లలు పుట్టకపోవడము, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి సమస్యలన్నిటికీ కుజదోషం, నాగదోషం లాంటివి ఉంటాయి. రేపు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో వాళ్ళకి ఇలాంటి సమస్యల నుంచి చాలా తొందరగా విముక్తి అయితే కలుగుతుంది. మామూలుగా చేసే పూజల కన్నా కొన్ని తిథులు నక్షత్రాల సమయంలో చేసే పూజలకి ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి అనేక సమస్యల నుంచి బయటపడాలి అంటే రేపు సుబ్రహ్మణ్య స్వామి పూజని తప్పకుండా.